అందరికీ నమస్కారం. మీకిప్పుడు వినిపించబోతున్న కథ తోటకూర దానం. ఒక ధనవంతుడు ఆదినారాయణ రోజు తోటకూర దానం చేస్తూ ఉండేవాడు. వేల ఎకరాలలో తోటకూర పండించి పంచి పెడుతున్నాడు. స్వయంగా తోటకూర కట్ట చేతికిస్తూ అంతకి ఇంతైతే ఇంతకి ఎంతవుతుంది అని ప్రశ్న వేసేవాడు. ఎవరూ సమాధానం చెప్పేవారు కాదు. ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఎవరూ సమాధానం చెప్పకపోయేటప్పటికీ ఆదినారాయణ సమాధానం దొరుకుతుందో లేదో అని దిగులు పడ్డాడు. అతను చేస్తున్న వ్యాపారం మీద కూడా ఆసక్తి తగ్గింది. కానీ ఈ తోటకూర దానం మాత్రం మానలేదు. ఒకరోజు అదృష్టం కొద్దీ ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. అతనికి తోటకూర కట్ట ఇస్తూ ప్రశ్న వేశాడు. బ్రాహ్మణోత్తమ, అంతకి ఇంతైతే ఇంతకి ఎంతవుతుంది? దానికాయన ఈ విషయం మీద సమాధానం చెప్తాను అన్నాడు. ఆదినారాయణ సంబరపడిపోయి ఆ బ్రాహ్మణుడిని ఇంట్లోకి ఆహ్వానించాడు. బ్రాహ్మణుడు, నాయనా, అంతకు ఇంతైతే ఇంతకు ఇంతే అని అన్నాడు. దానికి ఆదినారాయణ నిరుత్సాహపడ్డాడు. అదెలా చెప్పగలిగారని ప్రశ్నించాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు. నాయనా, నీవు పూర్వజన్మలో ఒక పేద బ్రాహ్మణుడివిగా పుట్టావు. నీకు ఆ జన్మలో కొద్దిగా పెరడున్న ఇల్లు ఉండేది. యాయావారంతో బతికేవాడివి. ఉన్న పెరడులో తోటకూర సాగు చేసి అడిగిన వారికి అడగని వారికి కూడా దానం చేసేవాడివి. ఆ పుణ్యం మూలంగా నువ్వీ జన్మలో మహాధనవంతుడిగా పుట్టావు. నీకు పూర్వజన్మ జ్ఞాపకం ఉండిపోవడం చేత ఈ జన్మలో కూడా తోటకూర దానం చేయడం మొదలుపెట్టావు. అప్పుడు తోటకూర దానం చేస్తే ధనవంతుడు అయ్యావు కదా. ఇప్పుడు కూడా తోటకూర దానం చేస్తే ఇంతకంటే మంచి జన్మ లభిస్తుంది అనుకున్నావు, నిజమేనా? ఆ ధనవంతుడు ఆశ్చర్యపోయి అవును అన్నట్టు తల ఊపాడు. అప్పుడు నువ్వొక యాయావారం బ్రాహ్మణుడివి. నీ తాహతకు తగిన దానం చేశావు. మంచి మనసుతో మరొకరికి సాయపడాలనుకున్నావు. అంతే తప్పించి గొప్ప జన్మ రావాలని కోరుకోలేదు. కానీ ఈ జన్మలో ఇంత ధనవంతుడివై కూడా నీ తాహతకు తగిన దానాలు చేయలేదు. ఇంతకంటే మంచి జన్మ కావాలని కోరికతో దానం చేస్తున్నావు. అందుచేత ఇంతకి ఇంతే అని జవాబు చెప్పాడు. దానికి అతను ఆశ్చర్యపోయి ఆయన కాళ్ళు పట్టుకొని, స్వామి, నాకు తరుణోపాయం చెప్పండి అని అడిగాడు. నాయనా, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నీవు నీ తాహతకు తగిన దానం చెయ్యి. అన్ని దానాల కంటే అన్నదానం మంచిది. అది ఒక పూటతో సరిపోతుంది, తృప్తిని ఇస్తుంది. కానీ ధనవంతుడుగా నీవు ప్రజలు వారి మటుకు వారు సంపాదించుకునే ఏర్పాటు చేయాలి. అందుకు విద్యాదానం చేయాలి. ప్రజలకు సత్వర వైద్య సదుపాయం, సత్వర న్యాయం అందేలా చూడాలి. అదే నీవు చేయగల దానం, చేయవలసిన దానం. అప్పన్నుంచి అతను తోటకూర దానం మానేసి తన తాహతకు తగ్గ దానం మొదలుపెట్టాడు.
ఈ కథను బట్టి మనకేం తెలిసింది? తాహతకు తగిన దానం చేయకపోవడం తప్పు. తాహతకు మించిన దానం చేయటం కూడా తప్పే. ప్రాణం నిలబెట్టడానికి అన్నదానం అవసరమే, కానీ విద్యాదానం గొప్పది. తద్వారా మనుషులు వారి ఆత్మాభిమానాన్ని కోల్పోని పౌరులవుతారు. అప్పుడు వారు వారి కుటుంబానికి, సమాజానికి ఉపయోగపడతారు. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.